వీడియో చూసే కంటే ముందుగా ఇక్కడ కనపడుతున్న ఈ ప్రశ్నకు కింద కమెంట్ సెక్షన్లో సమాధానం ఇవ్వండి. ప్రశ్న ఏమిటంటే, హిందూ ధర్మంలో సనాతన ధర్మం అనేది ఏమిటి?
జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం tapovan maharaj అనే ఒక మహాత్ముడి గురించి తెలుసుకోబోతున్నాం. tapovan maharaj అంటే చాలామందికి తెలుసు. అయితే ఇంకా బాగా తెలియాలంటే శ్రీ స్వామి చిన్మయానంద వారి యొక్క గురువు గారంటే ఇంకా ఎక్కువ మందికి ఈయన గురించి తెలిసే అవకాశం ఉంటుంది. అయితే ఆయన జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత ఇటువంటి మంచి వీడియోస్ని, మహాత్ముల జీవితాలను పది మందికి తెలియజేసే సంకల్పంతో శ్రీ జ్ఞానయోగ ఏర్పడింది కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకి కూడా కనీసం ఒక హండ్రెడ్ లైక్స్ చేయగలిగితే, వంద లైక్స్ చేయగలిగితే ఇది ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. ఇక స్వామి జీవిత విషయానికి వస్తే, tapovan maharaj గారు కుంచమ్మ అచ్యుతన్ నాయర్లకు పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో జన్మించారు. ఆ పిల్లవాడు పాఠశాలకు వెళ్ళలేదు అనే భావనతో తండ్రి విపరీతంగా బాధపడుతూ ఉండేవాడు. ఇంటి వద్దనే చదువుకు అన్ని ఏర్పాట్లు చేశాడు. మలయాళం, సంస్కృతం, ఆంగ్లంలో పట్టు సాధించాడు ఆ పిల్లవాడు. అనర్గళంగా మాట్లాడగలడు, నిరాఘాటంగా చర్చించగలడు. అయినా తృప్తి లేదు. చిన్నతనంలో ఆయన పేరు చీపుకుట్టి. చిన్నతనం నుండి తాను చేసుకున్న విగ్రహాలను పూజించడానికి ఇష్టపడేవారు. ఒక ఆంగ్ల పాఠశాలలో అతన్ని చేర్చారు. కానీ ఆ పాఠశాలకు వెళ్ళటానికి అతడు ఇష్టపడలేదు. కేవలం ప్రాపంచిక చదువులంటే ఆ చిన్నతనంలోనే అతనికి ఇష్టం లేకుండా ఉండేది. నిరంతరం ఆయన తాను చదివిన గ్రంథాలను అనుభవంలోకి తెచ్చుకోవాలి అనే భావనతో తహతహలాడుతూ ఉండేవాడు. అయితే ప్రకృతి మొత్తం కూడా ఆయనను, ఆయన మనసులో ఉండే ఆ దైవ చింతనను మేల్కొలుపుతూ ఉండేది. తన తమ్ముడు కుటుంబ బాధ్యతలను స్వీకరించగలిగే స్థితికి వచ్చిన తర్వాత ఆయన ఇల్లు వదిలిపెట్టాడు. సత్యాన్వేషణ చేయసాగాడు. అనేక మందిని కలిశాడు. ఒక సన్యాసి వద్ద నేర్చుకోవడం మొదలుపెట్టాడు.
ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి నాకు సన్యాస దీక్ష ఇవ్వు అంటూ కోరుకున్నాడు. అయితే ఆ క్షణంలో ఆ సన్యాసి ఇలా చెప్పాడు, నీకు సన్యాస దీక్ష ఎందుకు, నీవు మనసులో ఎప్పుడో సన్యాసిగా మారిపోయావు కదా అంటూ బదులిచ్చాడు ఆ సన్యాసి. తనకు తానే సన్యాస తీసుకొని త్యాగానందలా మారిపోయాడు. రిషికేశ్లోని కైలాశ్రమవాసి స్వామి జనార్దనగిరి ఆయనకు దీక్షనిచ్చి స్వామి తపోవన్గా నామకరణం చేశారు. తపోవనం అంటే కఠిన నియమాల కారడవి అని అర్థం. సరిగ్గా ఆ పేరు ఆయనకు సరిపోయింది అనే భావనతో గురువు గారు భావించారు. మట్టి గదిలో ఉండేవాడు. ఒంటిపూట భోజనం చేసి నీరు గడ్డగట్టే శీతాకాలంలో కూడా రెండు పూటలా గంగా స్నానం చేసేవారు. తన వస్తువులంటూ ఏమీ ఏర్పరచుకోలేదు. ఆధ్యాత్మిక ప్రపంచంలో అందరి మన్ననలు పొందిన ఒక మహాత్ముడిగా నిలిచాడు శ్రీ tapovan maharaj గారు. స్వామివారి వద్దకు ఎంతోమంది సందర్శకులు వస్తూ ఉండేవారు. వారిలో ఒకరు గంగా ప్రసాద్. వారి యొక్క కుమార్తె స్వామివారి దగ్గరికి వచ్చింది. అయితే స్వామివారు ఆ క్షణంలో ఏడు బత్తాయి పండ్లను ఆ బిడ్డ యొక్క ఒడిలో వేశాడు. అయితే ఆ బిడ్డ ఆ బత్తాయి పళ్ళను తీసుకొని బయటికి వెళ్తూ ఉంటే కోతులు వచ్చి ఆ ఏడు బత్తాయి పండ్లను కూడా తీసుకుని వెళ్ళిపోయాయి. వెంటనే ఆ బిడ్డ కేకలు వేసింది. వెంటనే ఎప్పుడైతే కేకలు వేసిందో tapovan maharaj గారు అక్కడికి వచ్చారు. కోతుల్ని పిలిచాడు. ఆ కోతులు వెంటనే పైనుంచి చెట్టు మీద నుంచి దిగి వచ్చి ఆ బిడ్డకు బత్తాయి పళ్ళని ఇచ్చేసి పక్కన నిల్చున్నాయి. ఆ క్షణంలో మరికొన్ని బత్తాయి పండ్లను తీసుకొని రమ్మని చెప్పి ఆ కోతులన్నింటికీ కూడా ఆయన బత్తాయి పండ్లను పంచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే శ్రీ స్వామివారు హిమాలయాలలో విహారం అనే ఒక గ్రంథాన్ని కూడా సంస్కృతంలో రచించారు. ఇంకా అంతేకాకుండా తన ఆత్మకథను ఈశ్వర దర్శనం అనే పేరుతో రచించారు. ఒక గొప్ప జీవితాన్ని గడిపిన శ్రీ tapovan maharaj గారి యొక్క పాద పద్మములకు నమస్కరిస్తూ సర్వే జన సుఖినో భవంతు. ఓకే, జై గురుదేవ్. అందరికీ నమస్కారం.